Hi friends, good morning to all. మేమైతే ఒక ఐరన్ మంచాన్ని తయారు చేయించానండి. దీని హైట్ వచ్చేసి రెండు అడుగులు, వెడల్పు వచ్చేసి నాలుగు అడుగులు ఉంటుంది. అంటే మాకు కొంచెం హైట్ కావాలని రెండు అడుగులు పెట్టి చేయించుకున్నాము. రెండు అడుగులు మీన్స్ అరవై సెంటీమీటర్లు ఉంటుంది. అదేవిధంగా వెడల్పు అయితే నాలుగు అడుగులు, నాలుగు అడుగులు అంటే నూట ఇరవై సెంటీమీటర్లు. మాకు కొంచెం హైట్ కావాలనుకుని మేము రెండు అడుగులు హైట్ పెట్టి చేయించుకున్నాము. అవసరం లేదనుకునే వాళ్ళు నైంటీ సెంటీమీటర్ అంటే అడుగున్నర పెట్టి కూడా చేయించుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా అల్లడం చూపిస్తాను మేము మీకు. రెండు నవారుండలు తీసుకొచ్చానండి, రోల్స్. ఒక్కొక్కటి త్రీ ట్వంటీ రూపీస్, రెండు కలిపి సిక్స్ ఫార్టీ రూపీస్ అయింది. బయట మార్కెట్లో తీసుకొచ్చాను. చూడండి ఎలా అల్లుతానో. ముందు ఇలా దారంతో దాన్ని స్టిచ్ చేసుకోవాలి, కుట్టుకోవాలి. ఆ విధంగా కుట్టుకున్న తర్వాత మనం దాన్ని ఏ విధంగా అల్లాలో ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. ముందు నిలువు పట్టెలు, నిలువు పట్టెలు ఎప్పుడు ఫస్ట్ నిలువు పట్టెలు అల్లుకోవాలండి. తర్వాత అడ్డపట్టెలు అల్లుకోవాలి. మొదట నిలువు పట్టెలు వీడియోలో చూపించిన విధంగా నిలువు పట్టెలు అల్లుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఆ నిలువు పట్టెలు అనేవి మనకి మొత్తం టోటల్గా వచ్చేసి ఆడ్ నెంబర్ వచ్చే విధంగా అల్లుకోవాలి. అంటే పదిహేను లేకపోతే పదిహేడు లేదంటే పదమూడు, పదిహేను, పంతొమ్మిది ఆ విధంగా. అంటే మంచాన్ని వెడల్పుని బట్టి మీకు కన్వీనియంట్గా ఉండే విధానం బట్టి ఆ ఆడ్ నెంబర్ వచ్చే విధంగా చూసుకోండి. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్తుంటారు ఆడ్ నెంబర్ అనేది ఉండాలి, ఈవెన్ నెంబర్ ఉండకూడదు, అంటే బేస్ సంఖ్య ఉండాలి, ఆ పట్టెలు అనేవి సరి సంఖ్య ఉండకూడదు అంటారు. ఆ నిలువు పట్టెలు అల్లిన తర్వాత ఆ గ్యాప్స్ కూడా మీరు ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఆ పట్టికి పట్టికి మధ్య గ్యాప్ ఈక్వల్గా ఉండే విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనం అల్లిన అల్లిక చూడడానికి చాలా అందంగా నీట్గా కనపడుతుంది. ఇప్పుడైతే నిలువు పట్టెలు అల్లడం కంప్లీట్. ఒక రూల్ మొత్తం మనకి నిలువు పట్టెలు అల్లడానికైతే సరిపోయింది. ఇంకొక రోల్ ఉంది. ఆ రోల్ని ఆ రోల్కి జాయిన్ చేసుకొని ఇప్పుడు అడ్డ పట్టెలు అల్లటం చూడండి ఎలా అల్లాలో. ఒకటి కిందకి ఒకటి పైకి వచ్చే విధంగా అల్లుకోవాలండి. అది వీడియోలో చూపించిన విధంగా చూడండి. అక్కడ ఒకటి కిందకి ఒకటి లోపలికి ఒకటి బయటికి ఆ విధంగా ఉండాలి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి, మడతలు పడకుండా. అక్కడక్కడ ఒకే ఒకటి కంటిన్యూగా రెండు మీదకి రావడం లేకపోతే రెండు కిందకి వెళ్ళడం అలా చేసుకోకూడదండి, జాగ్రత్త చూసుకోవాలి.
ఆ విధంగా అల్లుకుంటూ నీట్గా ఆ అడ్డపట్లు కూడా గ్యాప్స్ జాగ్రత్తగా చూసుకోవాలి, ఈక్వల్గా ఉండేట్టు చూసుకోవాలి. మంచిగా ఉండాలి. అల్లి అల్లిక అనేది చాలా నీట్గా ఉండాలి. చూడండి, అల్లడం అయితే అయిపోయింది, చాలా నీట్గా కనిపిస్తుందండి. ఇప్పుడు జస్ట్ అల్లడం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఒకసారి మొత్తం టైట్ చేసుకుంటే నీట్గా వస్తుందండి. టైట్ చేసుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి గ్యాప్స్ జాగ్రత్తగా ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి నీట్గా. అప్పుడే మనం అల్లిన అల్లిక జా చాలా నీట్గా కనపడుతుంది. నిలువు పట్టెలో టైట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు అడ్డ పట్టెలో టైట్ చేయడం జరుగుతుంది. చూడండి, చాలా గ్యాప్స్ వచ్చినాయి. ఆ గ్యాప్స్ అడ్జస్ట్ చేసుకుంటూ టైట్ చేస్తున్నాం మేము. నేను, మా చిన్న పాప. మా చిన్న పాప నాకు హెల్ప్ చేస్తుంది. పెద్ద పాప అయితే వీడియో తీస్తుందండి. చూడండి, చాలా నీట్గా వచ్చింది అల్లిక. ఎప్పుడో నేను చిన్నప్పుడు మా నాన్నగారు నేర్పించారు నాకు ఇది అల్లడం. అప్పట్లో ఇలా అల్లడానికి పిలిచినప్పుడు, మా నాన్నగారు పిలిచినప్పుడు నేను చాలా విసుక్కునేవాడిని, ఆడుకోవటానికి వెళ్ళనీయకుండా ఇలాంటి పనులు చేపిస్తున్నాడని. కానీ ఆ రోజు నేర్చుకోవడం వలన ఈరోజు నాకు చాలా ఉపయోగపడింది ఇది. దీన్ని బయట మళ్ళీ మనం ఎవరికైనా ఇచ్చి అల్లించాలంటే కనీసం ఒక five hundred six hundred charge చేస్తారు. ఆ రోజు మా నాన్నగారి దగ్గర నేర్చుకోవడం వల్ల నాకు ఈరోజు చాలా ఉపయోగపడింది. అంటారు కదా పెద్దలు, నేర్చుకున్న విద్య ఎప్పటికైనా మనకి ఉపయోగపడుతుందని. వీడియో కానీ మీకు నచ్చితే friends and family members share చేయండి ప్లీజ్.